Audio Jungle. Audio Jungle. Audio Jungle.
మతం మత్తులో మునిగి తేలుతున్న మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించాలి. వనపర్తి జిల్లా ఆత్మకూరు మండల కేంద్రంలోని are and B guest హౌస్లో విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్న కార్మిక వ్యవసాయ సంఘాల నాయకులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రేపు ఇరవై ఆరు తారీఖు గణతంత్ర దినోత్సవం సందర్భంగా వనపర్తి జిల్లా కేంద్రంలో ట్రాక్టర్ బైకు ర్యాలీ నిర్వహించాలని పిలుపునిచ్చారు. దేశంలో మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మతాన్ని అడ్డుపెట్టుకుని ప్రజలను మభ్యపెట్టి మతం మత్తులో ఉంచి పరిపాలన గాలికి వదిలేసి ఈ దేశానికి సంపద సృష్టించేటటువంటి కార్మిక వర్గానికి రైతాంగానికి ఇబ్బంది పెట్టే విధంగా స్వాతంత్రం తర్వాత సాధించిన చట్టాలను నల్ల చట్టాలుగా మారుస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తూ వ్యవహరిస్తున్న మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించాలని వారు మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రసాద్, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఆర్ఎన్ రమేష్, బీడీ వర్కర్ జిల్లా అధ్యక్షులు బుచ్చన్న, ఐఎఫ్టియు నాయకులు రాజు, ఏఐటియుసి జిల్లా కార్యదర్శి మోషం మరియు తదితరులు పాల్గొన్నారు.
రోజు ఈ దేశ ప్రజలకి అప్పీల్ చేయబోతా ఉంది. ఆ అప్పీల్ చేస్తూ ఈ దేశంలో మత ఉన్మాదాన్ని రెచ్చగొట్టడానికి నరేంద్ర మోడీ జనవరి ఇరవై రెండున రాముని గుడి పెద్ద ఎత్తున మాట్లాడుతూ ఉన్నాడు. రాముని గుడికి ఈ ప్రజా సంఘాలు కానీ దేశ ప్రజలు కానీ ఎవరు కూడా వ్యతిరేకంగా లేరు. కానీ రాముడికి మత ఉన్మాదాన్ని కొలవడం, రాజకీయం కొలవడం తప్పని చెప్పేసి మేము మాట్లాడుతూ ఉన్నాం. ఎందుకంటే రాముడు వేరు, రాజకీయాలు వేరు. ఈ రోజు రాముడిని రాజకీయాలకు లాగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ప్రతి
కాబట్టి శక్తి మేరకు బైకులు అట్లా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తే మంచిదనేది మనం అనుకున్నాం. అట్లా మేము ఇప్పుడు కూడా ఒక ఇరవై బైకులు తీసుకుపోవడానికి మా ప్రయత్నం జరుగుతూ ఉంది. అట్లే ఒక రెండు ట్రాక్టర్లతో ర్యాలీ కూడా చేయాలని నిర్ణయం జరిగింది. మా ఐఎఫ్టీయుగా, వ్యవసాయ కార్మిక సంఘంగా, మా రైతు సంఘంగా కూడా మేము ఆ ప్రయత్నంలో ఉన్నాం. కాబట్టి మిగతా సోదర సంఘాలు కూడా అట్లా సహకరించాలని కోరుతూ రేపు జరిగే కార్మిక కర్షక రైతు విధానాలకు వ్యతిరేకంగా జరిగే పోరాటంలో వామపక్ష ప్రజా సంఘాలన్నీ కూడా మూకుమ్మడిగా పాల్గొని జయప్రదం చేయాలని మేము పిలుపునిస్తున్నాం. అంటే రైతు వ్యవసాయ మరి ట్రేడ్ యూనియన్స్ ఆధ్వర్యంలో రేపు ఇరవై ఆరున రిపబ్లిక్ డే సందర్భంగా జిల్లా కేంద్రాల్లో జరిగే ట్రాక్టర్ ర్యాలీని జయప్రదం చేయాలని ఇక్కడ సమావేశం జరుగుతుంది. దీని ఉద్దేశం అంతా దేశంలో మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీ ప్రభుత్వం మతాన్ని అడ్డుపెట్టుకొని ప్రజలంతా కూడా మభ్యపెట్టి మతం మతం మత్తులో ఉంచి నిజమైనటువంటి ఈ దేశ ఈ దేశానికి సంపద సృష్టించినటువంటి కార్మిక వర్గానికి, రైతాంగానికి ఇబ్బందులు పెట్టి ఏదైతే చట్టాలు ఉన్నావో స్వాతంత్రం తర్వాత సాధించినటువంటి చట్టాలను అనుకూలమైన చట్టాలు నల్ల చట్టాలుగా మార్చి రద్దు చేసే ప్రయత్నం చేసింది. దేశ రైతాంగం కార్మిక వర్గం అంతా కూడా రోడ్ల మీదకి వచ్చి వాటిని ఆపడం జరిగింది. ఆ సందర్భంగా రద్దు చేస్తని మోడీ గారు, మోడీ ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని అనగబెట్టి మళ్ళీ దాన్ని ఇంప్లిమెంటేషన్ అమలు చేయడం కోసము ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. ఆ ప్రయత్నాన్ని మానుకోవాలని చెప్పేసి, ఆ చట్టాలను రద్దు చేయాలని చెప్పేసి కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు ఈ ఈ కార్యక్రమానికి పూనుకున్నవి. మేము ఐఎఫ్టీగా మరి వ్యవసాయ కార్మిక సంఘంగా, రైతు సంఘం కూడా దీనికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ ముందుంటామని తెలియజేస్తూ ముగిస్తున్నాను.